ఎపియూడ‌బ్ల్యూజె తెనాలి క‌మిటీ ఆధ్వర్యంలో జ‌ర్నలిస్టుల‌కు ప్ర‌మాద భీమా పాల‌సీ కార్యక్రమాన్ని చేపట్టారు. యూనియన్ సభ్యులకు పోస్టల్ శాఖ ద్వారా పది లక్షల రూపాయల విలువైన పాలసీకి సంబంధించి నమోదు ప్రక్రియ నిర్వహించారు.
స్థానిక కొత్తపేటలోని అతిథి గ్రౌండ్ హోటల్లో బుధవారం నిర్వహించిన కార్యక్రమంలో ఎపియూడ‌బ్ల్యూజె నాయకులు, సభ్యులు పాల్గొన్నారు. వర్కింగ్ జర్నలిస్టుగా ఉన్న యూనియన్ సభ్యులందరికీ ఉపయోగపడే విధంగా పోస్టల్ శాఖ ద్వారా పది లక్షల రూపాయల ప్రమాద బీమా పాలసీకి సంబంధించి వివరాల నమోదు ప్రక్రియ చేపట్టారు. రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం సహకారంతో యూనియన్ సభ్యులందరి వివరాలను నమోదు చేయించడంతో పాటు పోస్టల్ సిబ్బంది ద్వారా ఈ పాలసీ ప్రక్రియ చేయించారు. జర్నలిస్టులకు అనుకోని విధంగా ప్రమాదం జరిగితే పది లక్షల రూపాయల బీమా వచ్చేలా ఈ పాలసీ ఉపయోగపడనున్నది. పాలసీ పత్రాలను ఈ నెల పదిహేడో తేదీన జరిగే ఎపియూడ‌బ్ల్యూజె ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో సభ్యులకు అందజేయనున్నారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు చందు సుబ్బారావు, కార్యదర్శి ఎం గోపిచంద్ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి ఎపియూడ‌బ్ల్యూజె ఎల్లప్పుడూ కృషి చేస్తుందని తెలియజేశారు. సభ్యులందరికీ ఉపయోగపడే విధంగా ఈ పాలసీని రోటరీ క్లబ్ సహకారంతో చేయించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు, రొటేరియన్లు ఈదర వెంకట పూర్ణచంద్, కన్నెగంటి మురళీకృష్ణ, రోటరీ సభ్యులు ఎన్ వెంకటేశ్వరరావు, కిరణ్, యూనియన్ ఉపాధ్యక్షులు శ్యామల ప్రసాద్ రెడ్డి, టి శరత్ బాబు, కోశాధికారి డి సాయి, కార్యనిర్వాహక కార్యదర్శి దివ్యల సాయినాథ్, జిల్లా కమిటీ సభ్యులు బి మురళి, కేజే నవీన్, మణికాంత్, సహాయ కార్యదర్శి కంకిపాటి రమేష్ కుమార్, తన్నీరు కళ్యాణ్ కుమార్, కార్యవర్గ సభ్యులు కొర్రపాటి సురేష్, ఆర్వి కిరణ్ కుమార్, షేక్ అబ్దుల్ హకీం జానీ, గల్లా కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh union of working journalist ఆధ్వర్యంలో tenaliలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా తపాలా శాఖ ద్వారా పది లక్షల ప్రమాద బీమా రిజిస్టర్ నమోదు చేశాము. దీనికి అయ్యేటువంటి ఖర్చు మొత్తాన్ని కూడా మన tenaliకి చెందినటువంటి సామాజిక సేవా సంస్థ వాళ్ళు, రోటరీ క్లబ్ ఆఫ్ వైకుంఠపురం వాళ్ళు ఈ మొత్తాన్ని కూడా చెల్లిస్తున్నారు. ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ రోటరీ క్లబ్ ఆఫ్ వైకుంఠపురం వారికి సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు కానీ, జర్నలిస్టుల సంక్షేమం కోసం కానీ యూనియన్ ఆధ్వర్యంలో నిరంతరం పనిచేస్తూ ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జర్నలిస్టుల సంక్షేమానికి, వారి యొక్క అభ్యున్నతికి, వారి యొక్క దానికి పాటుపడి ఉంటుందన్న దానికి నిదర్శనం ఈరోజు మనం చేపట్టిన కార్యక్రమం. వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ నూతన కార్యవర్గం ఏర్పడిన తర్వాత మన సభ్యులందరికీ వారి యొక్క ఉపయోగపడే విధంగా కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. మన యూనియన్ తరపున మన tenali నియోజకవర్గ పరిధిలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా, సభ్యులు మన యూనియన్లో సభ్యులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రమాద బీమా పాలసీని చేపట్టాము. అట్లాగే పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రమాద బీమా పాలసీ ఒక సంవత్సరానికి సంబంధించి, ఎందుకంటే జర్నలిస్టులు అనే వాళ్ళు వివిధ పనుల నిమిత్తం దూర ప్రాంతాలకు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి వారి ముందు ముందు చూపుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం తరఫున వారు కూడా సహకారం అందించారు. అందు అందుకు వారందరికీ కూడా మా యూనియన్ తరఫున ప్రత్యేకంగా అయితే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. గొప్ప కార్యక్రమం ఎపియూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కమిటీ ఏర్పడిన తర్వాత నెల రోజుల వ్యవధిలోనే కూడా ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినందుకు కూడా ముందుగా అధ్యక్షులు చందు సుబ్బారావు గారికి, అట్లాగే మన కమిటీ సభ్యులకి, కార్యవర్గానికి, అట్లాగే మన సభ్యులు ఇందుకు సహకరిస్తున్న సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ అవకాశాన్ని కూడా యూనియన్ సభ్యులందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం.